నమస్కారం, welcome to S double nine news. ఇక డీటెయిల్స్ చూస్తే తూప్రాన్ మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో పదమూడవ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా Tupran municipal Congress party incharge మాజీ ఎమ్మెల్యే Thumukunta Narsa Reddy మాట్లాడుతూ తూప్రాన్ పట్టణ అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. కురుమ సంఘానికి కమ్యూనిటీ హాల్ నిర్మాణం, చాకలి ఐలమ్మ వద్ద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికే తూప్రాన్ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నెల రోజుల క్రితమే కోట్ల రూపాయల నిధులు విడుదల చేశామని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి మున్సిపాలిటీలో పీఠం దక్కితే మరిన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి పట్టణాన్ని అభివృద్ధి చేస్తామని ఆయన పేర్కొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాధికా శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మీ అందరికీ కూడా తెలుసు, శ్రీనివాస్ నందాల శ్రీనివాస్ అంటారు, పెయింటర్ శ్రీనివాస్ అంటారు. ఎప్పటి నుంచో ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి రాజకీయంలో ఒక గ్రామ పంచాయతీ మెంబర్గా, ఉప సర్పంచ్గా, వైస్ మున్సిపల్ చైర్మన్గా సేవ చేస్తూ అందరి ఇళ్లలో నేను ఒక్కడిగా ఉంటూ మీ అందరి అభివృద్ధిలో సంక్షేమ కార్యక్రమంలో భాగమై తిరుగుతున్నాడు. కాబట్టి మీరందరినీ ఒకటే కోరుతున్నా, ఇక్కడ ఉన్న ఇంతకు మొదలే చాకలి ఐలమ్మ దగ్గర కూడా ఇన్కంప్లీట్ ఉన్నది, కంప్లీట్ చేస్తా అని మాట ఇచ్చిన, ఇప్పుడు ముద్రా సంఘానికి కూడా ఇచ్చిన, ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ మా గొల్ల కుర్మోళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా తప్పక కమిటీ హాల్కు కాంగ్రెస్ పార్టీ తరఫున తప్పక మీకు ఆర్థిక సాయం అందే విధంగా నేను ప్రయత్నం చేస్తా. ఇవన్నీ చేస్తాం, మేము ప్రభుత్వంలో ఉన్నాము, అండగా ఉంటాం. కానీ మీరందరు చేయాల్సింది, మీరు ఇక్కడ ఉన్న మా శ్రీనివాస్ గారిని మంచి మెజార్టీతో చేకూర్తూ ఓటేసి గెలిపిస్తే మాకు సాధ్యమవుతుంది. ఎందుకంటే మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ అభ్యర్థి అయితే మొన్ననే మేము పదిహేను కోట్ల ఫండ్ తీసుకొచ్చాం, మళ్ళీ కూడా ఇంకెక్కువ తీసుకొచ్చే ఆస్కారం ఉంటుంది. ఇవాళ మా ఇన్ఛార్జ్ మంత్రి గజ్వేల్లో కూడా మాట ఇచ్చిండు, నేను ఇంతకు ముందు పద్దెనిమిది కోట్లు ఇచ్చినా మీరు మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ అభ్యర్థి గెలిపిస్తే మీకు కూడా అదే విధంగా.
చెయ్యి గుర్తుకే.